నైన్ మనకు వచ్చి టూ ఫిఫ్టీ వన్
టూ ఫిఫ్టీ
అవునవును మేడం.
వస్తారు మేడం.
ఆయన నిన్నే వచ్చి పెట్టేసిపోతా ఉన్నాడు.
పలమనేరు పోలీస్ స్టేషన్లో మన ఎక్స్ఎమ్మెల్యే గారి పైన పెట్టిన కేసుల్లో హైకోర్టు వారి డైరెక్షన్ ప్రకారం ఈరోజు ఈ పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి ఫార్టీ వన్ ఏ నోటీస్ తీసుకునేసి కోర్టుల్ని పోలీస్ స్టేషన్ని అన్నీ గౌరవిస్తూ మా పనులు మేము చేసేదాంతో ఎప్పుడు ముందుంటామనే విషయాన్ని మీ అందరికీ సవినయంగా వివరిస్తున్నాం.
మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడతారు? పోలీసుల గురించి మేము ఈడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేశారు, డైల్ హండ్రెడ్ వచ్చినాము. అది అందరికీ చెప్పాల్సిన పని లేదు, పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడడం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటుంది. నువ్వు వదిలేమని చెప్పింది నేను వదిలేకపోతే నువ్వు నువ్వు మళ్ళీ మా సిఐతో నేను నువ్వు ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్పాను. ఆ పోలీసులు ఫోన్ చేసి అదే లాండ్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా వచ్చారు మీరు?
దీని గురించి నాయన మేము ఏడ పలాండేర్లో బాగానే ఉన్నదిలే.
ఈ రోజు ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిడు. సరే, ఈడు ఏముంది ఇప్పుడు?
మా మా పక్కన ఉంటుంది చాలా ఆటోమేటిక్గా కనబడుతుంది.
సైడ్ రెండు పా, నువ్వు అడ్డం నుంచి అడ్డం వస్తాను.
సార్ కొంచెం సార్ వకీల్ సార్
Madam two two forty nine మనకు వచ్చి టూ ఫిఫ్టీ వన్.
చెంగారెడ్డి ఒకటే పెండింగ్.
అవునవును మేడం.
ఆయన నిన్నే వచ్చి పెట్టేసిపోతాను ఉన్నాడు, చెన్నైకి పోయినాడు హాస్పిటల్.
సర్లే పెట్టుకున్నాను.
Two forty nine two fifty one అయిపోయింది.
అంతే, అతను ఒక్కరు వేయలేండి.
ఇంకా చూసుకున్నాం ఒకసారి మేడం, ఒకసారి చూసుకోండి మేడం.
లేదు, చెన్నైలో ఉన్నాడు.
లేదు లేదు.
అదొకటి పెండింగ్
చెంగారెడ్డి కదా.
అయిపోయినాయి. ఇవన్నీ చెక్ చేసుకున్నారా?
అదే మేడం, ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటే ఏదైనా ఇన్ కేసు మిస్ అయింది అనుకోండి, మళ్ళీ తెప్పించేస్తాను
సర్లేండి,
మేడం.
మేడం,
ఇంకా చెంగారెడ్డి అని ఒక పెండింగ్ ఉంది.
ఒకరే పెండింగ్. మళ్ళీ.
పలమనేరు పోలీస్ స్టేషన్లో మన ఎక్స్ఎమ్మెల్యే గారి పైన పెట్టిన కేసుల్లో హైకోర్టు వారి డైరెక్షన్ ప్రకారం ఈరోజు ఈ పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి ఫార్టీ వన్ ఏ నోటీస్ తీసుకునేసి కోర్టుల్ని పోలీస్ స్టేషన్ని అన్నీ గౌరవిస్తూ మా పనులు మేము చేసేదాంతో ఎప్పుడు ముందుంటామనే విషయాన్ని మీ అందరికీ సవినయంగా వివరిస్తున్నాం.
ఈరోజు మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ గారు పలమనేరు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. కారణం ఏంటంటే, గత ఒక నెల ముందు రోజు మన జూనియర్ కాలేజీ ముందర ఒక చిన్న స్థలం గురించి గొడవ జరిగితే ఆ రోజు ఎమ్మెల్యే గారితో పాటు మరికొంత మాజీ ఎమ్మెల్యే గారితో పాటు మరికొంతమంది అక్కడ ఉన్నారు. దానిపైన పోలీసులు ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది. సరే, ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే ఆ రోజే వాళ్ళకి బెయిల్ రావడం జరిగింది. బెయిల్ వచ్చిన తర్వాత మామూలుగా కండిషన్స్ ప్రకారము పదహైదు రోజులకు ఒకసారి వచ్చి పోలీస్ స్టేషన్ సంతకాలు పెట్టాలి కాబట్టి చట్టాన్ని గౌరవించి ఆ మేరకు మాజీ ఎమ్మెల్యే గారు ఇంకొంతమంది మొత్తం పదకొండు మంది పైన కేసులు పెడితే వాళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి ఆ యొక్క షూరిటీ దీనిపైన సంతకాలు పెట్టుకోవడం జరిగింది. సో ఆ కారణంగా ఆయన పలమనేరుకు వచ్చేయడం అనేది జరిగిన విషయం మీకు అందరికీ కూడాను తెలియజేస్తాను.
లేదు లేదు లేదు, మళ్ళీ.
నేను స్టేషన్ దగ్గర ఉన్నా. నాకు మెంటలు ఎక్కిపోతుంది, నేను అడిగేస్తాను.
లేదు.